జాబ్ క్యాలెండర్ అని పాపం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నట్టున్నది. ఆయనకి ఇదే జాబ్ క్యాలెండర్ అయిపోయింది. అసలు నిజంగా నిరుద్యోగ యువత కోసం ప్రామిస్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ఎక్కడికి పోయింది? మీది ప్రజాపాలన కదా. ప్రజాపాలనలో యువతకు మీరు స్థానం కల్పిస్తామన్నారు కదా, ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు కదా. కానీ ఈరోజు ఈ నిరుద్యోగ యువతకు మీ ప్రజాపాలనలో స్థానం లేదా అని అడుగుతా ఉన్నాము. జాబ్ క్యాలెండర్ని ఎందుకు రిలీజ్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. గ్రూప్ వన్ సంబంధించి ఆ రోజు సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఏం చెప్పారు? ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కి వన్ is to hundred పిలవాలి. చాలామంది నిరుద్యోగ యువత గ్రూప్ వన్ కోసం వాళ్ళు ఏళ్ళ నుండి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు ఒక అవకాశం వచ్చినప్పుడు ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మందిని మనం మెయిన్స్కి తీసుకోవాలని చెప్పేసి వారు విజ్ఞప్తి చేశారు. అది సహేతుకమైనటువంటి ఒక డిమాండ్. కానీ ఈరోజు ఆరు నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్లేటు ఫిరాయించినటువంటి తీరును ఒకసారి మీరు గమనించాలి. ఈరోజు ఇదే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు మొన్న వన్ is to hundred పిలవాలి, ఆ నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తే వారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఇంకోలాగా మాట్లాడడం ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. గ్రూప్ టూ చూడండి మీరు. గ్రూప్ టూ కేవలం ఏడు వందల ఎనభై మూడు పోస్టులు మాత్రమే వారు రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ మీరు ఏం చెప్పారు? గ్రూప్ టూ పోస్టులు పెంచుతామన్నారు. రెండు వేల పోస్టులను నోటిఫికేషన్లో మరి ఇంక్లూడ్ చేస్తామన్నారు. కానీ ఈరోజు కేవలం ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. అదేవిధంగా గ్రూప్ త్రీ పదమూడు వందల ఎనభై మూ ఎనభై ఎనిమిది పోస్టులు మాత్రమే మీరు నోటిఫికేషన్లో ఇంక్లూడ్ చేసి మరోసారి మరి గ్రూప్ త్రీ ఆస్పిరెంట్స్ని మోసం చేసేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, గ్రూప్ టూను రెండు వేల పోస్టులకు గాను, గ్రూప్ త్రీని మూడు వేల పోస్టులకు గాను పెంచాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి మీరు ఊరూరు చాటింపేసి మరి యువతనంతా కూడా ఏకం చేసి మరి మీరు అధికారంలోకి వచ్చారు. సరే, బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చింది, కానీ చెప్పుకోవడంలో విఫలమైంది. దాని కారణంగా మరి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, మీకు అనుకూలంగా మ్యాండేట్ ఇచ్చారు, మీరు న్యాయం చేస్తారని మీకు మ్యాండేట్ ఇచ్చారు. మరి అటువంటి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఉద్యోగాలు ఇవ్వకపోగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ముప్పై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పేసి టెంట్ వేసి డప్పు కొట్టి మరీ చెప్తున్నారు. మరి అందులో కూడా ఇజ్జత్ తక్కువ విషయం ఏంటంటే నియామక పత్రం ఇచ్చి వాళ్ళని నియమించడం లేదు. గురుకుల టీచర్లు వాళ్ళు రోడ్డెక్కి పోరాటం చేస్తున్నారు. ఎంత ఘోరం అంటే పాపం పసిపిల్లల తల్లులు కూడా రోడ్డెక్కి వాళ్ళు ఆర్తనాదాలు చేస్తుంటే గుండె తరుక్కుపోతూ ఉంది. నోటిఫికేషన్ ఇచ్చింది, పరీక్ష నిర్వహించింది, ఫలితాలను ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు కేవలం నియామకాలు మాత్రమే చేయాలి, నియామకం పత్రం ఇచ్చి వాళ్ళను ఆఫీసులకు వెళ్ళి వాళ్ళ సీట్లు వాళ్ళను కూర్చోబెట్టాలి. కానీ అది కూడా మీరు చేయలేక ఇంకా మీదికెళ్ళి బురద జల్లేటువంటి ఒక ప్రయత్నం ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మెగా డిఎస్సి, మీరు ఆ రోజు ఎన్నికల సందర్భంగా ఏం చెప్పారు? మెగా డిఎస్సి వేస్తాము, ఇరవై ఐదు వేల పోస్టులను మరి విడుదల చేస్తాం, ఆ ఖాళీలన్నింటిని కూడా భర్తీ చేస్తామని చెప్పారు. కానీ తీరా చూస్తే కేవలం పదకొండు వేల అరవై రెండు పోస్టులను ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకునేటువంటి ఒక ప్రయత్నం చేశారు. ఒక్క పీఈటీలే పదహారు వందల డెబ్బై నాలుగు పాఠశాలల్లో పీఈటీలు కావాల్సి ఉంటే కేవలం నూట ఎనభై రెండు మంది పీఈటీలకు మాత్రమే ఈరోజు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఆలోచించండి, అంటే కనీసము ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా వాళ్ళు ఫిల్ చేయడం లేదు. కాబట్టి డిఎస్సి పోస్టులను ఇరవై ఐదు వేలకు పెంచాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి జీవో ఫార్టీ సిక్స్ బాధితుల గురించి మీ అందరూ కూడా తెలుసు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? జీవో ఫార్టీ సిక్స్ బాధితులారా రండి, మీరు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయండి, గ్రామ గ్రామాన తిరగండి, వాడ వాడ తిరగండి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి, ఓట్లు వేయించండి, మేము రద్దు చేస్తాం జీవో ఫార్టీ సిక్స్, మేము మీకు న్యాయం చేస్తామని చెప్తే ఈ జీవో ఫార్టీ సిక్స్ బాధితులందరూ కూడా పాపం వాళ్ళు నమ్మి ప్రతి గూడెం, ప్రతి తండ, ప్రతి గ్రామం తిరిగి మీకు ఓట్లు వేయిస్తే ఈరోజు వాళ్ళ కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి ఒక అభ్యర్థిగా నేను జీవో ఫార్టీ సిక్స్ బాధితులను కలిసి సెక్రటేరియట్ వెళితే అక్కడ కూడా మమ్మల్ని రానియలేదు. మీకు సిగ్గు రావాలని చెప్పి గోడ మీద నేను రిప్రజెంటేషన్ అతికిచ్చి మరీ వచ్చిన, ఇప్పటివరకు కనీసం ప్రకటన లేదు.
ఏం పాపం చేసింది జియో ఫార్టీ సిక్స్ బాధితులు అందరూ ఏం పాపం చేసిండ్రు? ఈ గ్రూప్ టూ, గ్రూప్ త్రీ డిఎస్సికి ప్రిపేర్ అయినటువంటి ఈ ఆశావాహులు, ఈ ఆస్పిరెంట్స్ ఏం పాపం చేసిందని అడుగుతున్నా. ఎందుకు ఇంత అరిగోస పుచ్చుకుంటున్నారని అడుగుతున్నా. నేను మొన్న సెక్రటేరియట్ పోతే ఇట్లాంటి వినతి పత్రాలు పదిచ్చిళ్ళు మీ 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 కెమెరాల సాక్షిగా. అన్న మాకు ఇట్లా అన్యాయం జరుగుతున్నది, మీరైనా ఒత్తిడి తీసుకురండి అని చెప్పేసి నాకు నాకు వినతి పత్రాలు ఇచ్చిండ్రు. మీది ప్రజాపాలన కదా, మరి ప్రజాపాలనలో వీళ్ళ ఈ ప్రజలకు స్థానం లేదా? మీది ప్రజాపాలన అనుకోవన్నా లేకపోతే దగాపాలన అనుకోవాలన్నా ఒక్కసారి మీరు చెప్పాల్సిందే నేను విజ్ఞప్తి చేస్తున్నా. అరే పాపం వాళ్ళు తల్లిదండ్రులు కూలీనాలి చేసి పంపించినటువంటి డబ్బులతోనే.